ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకుంటున్నాం. సింహరాశి వారికి రాబోయే రోజులలో మిత్రుల కారణంగా చాలా దెబ్బ పడుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. కాదని మీరు రిలేట్ చేస్తే కనుక రోడ్డున పడిపోతారు. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ముందు నవంబర్ నెల సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సింహరాశి వారికి మధ్యమంగా ఉంటుంది. ఈ నెల ఉద్యోగం, వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. తప్పులపైన శ్రద్ధ చూపడం ద్వారా మీరు అనుకున్న పనుల్లో మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నవంబర్ నెలలో మీరు అనారోగ్యానికి గురి అవుతే మీకు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే మీరు మీ భాగస్వామి నుంచి బాగా ప్రేమను పొందుతారు. వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇకపోతే ఈ టైంలో మంచి టీం వర్క్ మీకు లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క బృందాన్ని మరి మరింత మెరుగుపరుస్తుంది ఈ సమయం అనేది. లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుగొనగలిగితే అంత మంచిది. మీ యొక్క లోటుపాట్లను, తప్పులను ఎంత త్వరగా తొలగించే సర్దిద్దుకుంటే అంత త్వరగా మంచి రిజల్ట్ పొందుతారు. అలాగే ఈ విధంగా నిర్వాహిక నైపుణ్యాలు మరియు నాయకత్వంతో వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ యొక్క నిరుద్యోగుల కొత్త ఉద్యోగం కోసం ఎక్కువ కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నవంబర్ నెలలో గ్రహాల కలయిక కారణంగా మీరు ఏడు పదిహేడు తేదీల సేవ ఖచ్చితంగా మంచి జాబును గెయిన్ చేస్తారా. లేకపోతే శని యొక్క కారణ సంబంధం కారణంగా మీ తల్లిదండ్రులతో మీకు మీ పిల్లలకు మధ్య సంబంధం అనేది చాలా వెంటనే పోతుంది. అలాగే కుటుంబంలోని వ్యక్తుల కారణంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవమానించడం జరుగుతుంది. అలాగే మీరు ఈ నెలలో సొంత అధ్యయనం ప్రక దృష్టి పెడితే మీకు విజయం, సంతృప్తి రెండు లభిస్తాయి. ఇక సూర్యుడు అంగారకుడు కలయిక కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండవచ్చు. కొంతమంది కష్టపడే వ్యక్తులు ఉండొచ్చు. అటువంటి వ్యక్తులు మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. మీరు విజయం సాధిస్తారు. ఈ నెలలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ వాటి నుంచి బయటపడతారు. లేకపోతే మీకు నవంబర్ ఏడు పదిహేడు తేదీలలో రాజయోగం కూడా ఏర్పడే అవకాశం కనబడుతుంది. దీని కారణంగా వ్యాపార పర్యటనలో ప్రయోజనకరంగా ఎంతో బెనిఫిట్గా ఉండబోతుంది. కానీ స్నేహితులను కొంచెం తక్కువగా నమ్మండి, ఎక్కువ అస్సలు నమ్మకండి. అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఈ ఆరోగ్యాన్ని చూసుకోండి. ఇక నవంబర్ నెలలో మీరు పూర్తి ఏకాగ్రత పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సులు కనబడుతున్నాయి. చిన్న ప్రయత్నం చేస్తే మీ యొక్క కోరికలు అనేటివి ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారిని ఈ మాసం అనేది చక్కగా యూజ్ అవుతుంది. అనుకున్న సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్లో అంటే ఇలా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడాలనుకునేవారు ఇప్పుడు ఆస్తి నష్టం చేయదు. దీనివల్ల చాలా లాభాలు కలుగుతాయనుకుంటారు. ఒకసారి ఆలోచన చేస్తే కనుక మీకు లాభాలు వస్తాయని ఆశిస్తారో అస్సలు రావండి. మీరు ఏదో చెయ్యాలని ఆలోచన చేస్తారు కానీ లాభాలు మాత్రం రావు. అలాగే భూములు, స్థలాలు, గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వారు ఈరోజు ఈ నెలలో ప్రయత్నం చేయకండి. ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడి పెట్టే వాళ్ళకు చాలా లాభాలు వస్తాయి. క్రితం వచ్చాయి కానీ ప్రతి ప్రజెంట్ టైం కనుక మీకు వస్తాయని కనుక భావించి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక అటువంటి ఆలోచనలను కూడా విరమించుకోండి. ఇకపోతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం చక్కటి ఫలితాలు మాత్రం రాబోతున్నాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళే విద్యను అభ్యసించాలనుకునే వాళ్ళకు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క రాశి వ్యక్తి ఎవరైతే ఉంటారో పెళ్లి వంటి విషయంలో మధ్యవర్తిత్వం వహించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అనేక రకాల సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అసలు చేయకండి. ఆరోగ్య సంబంధిత విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపార సంబంధిత భాగస్వామ్య విషయంలో మరింత జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. లేకపోతే సింహరాశి వారికి రాబోయే రోజులలో చావు దెబ్బ పడబోతుంది అని మనం స్టార్టింగ్ చెప్పుకున్నాం కదా. అవును, అయితే ఎవరి వల్ల మీరు చావు దెబ్బ తినబోతున్నారు, ఎవరి వల్ల మీరు నష్టపోబోతున్నారు? వారు మీ మిత్రులే కాబట్టి ఆలస్యం చేయకుండా మీ ముందు నటించిన గుర్తుపెట్టి అటువంటి వ్యక్తులను ఇప్పటి నుంచి అయినా సరే దూరంగా ఉంచండి. కాదని లేట్ చేస్తే రోడ్డున పడే అవకాశం అయితే ఉందని జ్యోతిష పండితులు హెచ్చరిస్తున్నారు. వారి వల్ల మీకు అనేక రకాలుగా నష్టపోతారు. ఆ వ్యక్తుల వల్ల ఆర్థిక పరంగా మీరు ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పైగా ఈ టైంలో మీకు ఏలినాటి శని ప్రభావం కూడా పడుతుంది కొంతమంది వ్యక్తులకి. అందువల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇవే టైంలో అప్పుల బాధ మరింత వేధిస్తాయని జ్యోతిష్యులు ప్రముఖులు చెప్తున్నారు. వర్తక వ్యాపారాలలో అనుకూల ఫలితాలు సాధించలేరు, డబ్బు కూడా నష్టపోతారు. పైగా మిత్రుల కారణంగా బిజినెస్లో మీకు లాస్ వస్తుంది, అన్నిటా నష్టపోతారు. ఎవరో మాటలు విని మీరు వ్యాపారంలో డేర్ చేసి పెట్టుబడి పెడదామని ఫిక్స్ అయ్యారు అంటే కష్టాలు, నష్టాలు, బాధల్ని కూడా అన్నీ కూడా చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి. ఫైనాన్స్ ట్రబుల్స్తో సహా మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ యొక్క రాశికి ప్రభావం ఉంది కాబట్టి సమయం ఎక్కువ అంత మంచిగా ఉండదు. కాబట్టి స్నేహితులకు దూరంగా ఉండండి. మీరు కాస్త విషయాన్ని మీ మనసులో పెట్టుకొని గుర్తుంచుకోండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడకండి. కాదని పెడితే నష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడతాయి. ప్రాబ్లమ్స్తో చనిపోదామనే స్టేజ్కి వెళ్తారు. కానీ మీకు మీ ఫ్యామిలీ అండగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అండతో చాలా దెబ్బ నుంచి బయటగలుగుతారు. దానికి బయట సమస్యల నుండి పెద్ద సమస్యలుగా అనిపించవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తారు. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీ లైఫ్ తర్వాత బాగానే ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రకాల మంచి ఉన్నత పదవులను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తగ్గిపోవడానికి, ఇకపోతే లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే మీకు అంత మంచిగానే ఉంటుంది. మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలు ఉంటాయి. శని మహాత్మాలయంలో నువ్వుల నూనె దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యం, అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకు అంత మంచి జరుగుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. లేకపోతే మీరు సోమవారం శివుడిని ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీ దేవిని పూజించడం వల్ల మీ అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త సూత్రాన్ని పఠించండి, చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనుకో అనేక సమస్యలను ఎదుర్కొంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి, మీ ప్రాబ్లమ్స్ క్రమంగా తొలగిపోతాయి. మీరు నుండి నూరేళ్ళుగా హాయిగా ఉంటారు. అదేవిధంగా మీరు ఎవరైతే అన్ని రకాలుగా బాగా పడుతున్నారో ఆ బాధ నుంచి కూడా సేఫ్గా బయటపడతారని. లేకపోతే ఇంకా జాతకులకు బుధవారం అన్ని విధాలుగా అదృష్టమైన రోజులు. బుధవారం ఎలాంటి కార్యం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇంకా సోమ శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలు వస్తాయి. కానీ మంగళవారం రోజు సింహ జాతకులకు ఏమాత్రం కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి లివిరి పొందడానికి బుధవారం ఉపవాసం పఠించండి. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ మంచి మార్గాలు కలిగిస్తాయి. అయితే గుర్తుపెట్టుకోండి, శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతాయి. అంటే మీకున్న సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. మీకున్న కష్టాల బాధలన్నీ కూడా పోతాయి. పైగా ఆర్థికంగా చాలా లాభపడతారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీతో మీ యొక్క సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. సింహరాశిలో జన్మించిన వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్యకాలంలో ఎవరైతే సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే మీ యొక్క సంబంధాన్ని తెంచుకోండి. అది కూడా ఒక స్త్రీతో మీకు సంబంధం కనుక మీ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీ రిలేషన్ను వెంటనే కట్ చేసుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీకు మంచి రోజులు మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సింహరాశి వెంటనే ఈ పని చేయండి. ఈ సింహరాశి వారు రాబోయే రోజులలో ఆ యొక్క స్త్రీ వల్ల ఎటువంటి నష్టాలు చవి చూడబోతున్నారు, వారితో బంధాన్ని ఎలా కట్ చేసుకుంటే మీరు ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి మంచి రోజులు మొదలవుతున్నాయో ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. రాబోయే రోజులలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలికంగా రుణాలు, ఒత్తిడి ఈ యొక్క రాశి వ్యక్తి పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయాల్సి వస్తుంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాలు మాత్రం ఆందోళన పెరిగే అవకాశం కనబడుతుంది. ఇక జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారంలో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం చాలా మంచిది. లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళలో గౌరవించండి, వాళ్ళ నుంచి సలహాలను తప్పకుండా తీసుకోండి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిత్సు నిరుత్సాహపరుస్తాయి. దేనికి కూడా వెనకడుగు వేయకండి. ధైర్యంగా ముందుకు సాగిపోతే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మరికొన్ని రోజులలో లేకపోతే కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం వలన కష్టాలను ఎదుర్కొంటారు. కొన్ని ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమల వారు కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అలాగే ఉద్యోగాల్లో ఉన్నత పరివారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు ఈ రాశి వారు. ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం చాలా మంచిది. ఈ టైంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక గృహ బాధ సందడిగా ఉంటుంది. సంతానం వివాహ వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. రాబోయే మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఇంకా ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. వాహన ప్రయోగాలు మరింత అప్రమత్తంగా చాలా అలర్ట్గా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు. వ్యాపారం పరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు తప్పవు. గృహ నిర్మాణ పనులు మందగుడిగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమకు ఆశించిన లాభాలు అందవు. సొ ఉద్యా ఉద్యోగ ప్రయత్నాలు అంతగా ఉండవు. లాస్ట్ వచ్చేసరికి మిత్రులకు మామూలుగా వచ్చేస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి, గృహ వాతావరణం ప్రశాంతంగా అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా తెలుసుకుంటున్నాం. సింహరాశి వారి కెరియర్లో ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి నవంబర్ నెల మధ్య నుంచి బాగా కలిసి వస్తుంది. ఈ నెల మీ కెరియర్లో సరి అయిన ప్లానింగ్, ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే మీ కెరియర్ అనేది చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది. నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనుకవద్దు. విషయాలను విశ్లేషించి మీకు తగ్గట్లు సవాళ్ళను అధిగమించడంలో, అంటే ఓవర్టేక్ చేయడంలో ముందుండండి. ఎల్లప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో ఓవర్ ఓపెన్గా ఉండండి. ఓపెన్ మైండ్తో ప్రయత్నిస్తే ఎలాంటి పనైనా చిటికెను సాల్వ్ చేయగలుగుతారు. కెరియర్లో ముందుకు సాగడానికి మీరు నవంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎన్ని ప్రయత్నాలు చేసినా బాగా కలిసి వస్తాయి. కెరియర్ పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ముందడుగు వేస్తారు. లైఫ్లో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కలలుగన్నారో అవన్నీ వేరే వేరే టైం సింహరాశి వారికి ఉండబోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు కన్న కలలని నిజం చేసుకోవడానికి కేవలం నీ యొక్క ప్రయత్నాల మీదనే ఆధారపడి ఉంటుందని మర్చిపోకండి. సింహరాశి వారు మీరు చేసే ప్రయత్నాలు, మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ను డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా సరే ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఆ తర్వాత మాత్రమే అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ కెరియర్ బాగుంటుంది. ఇక మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక రాబోయే కాలంలో సింహరాశి వారికి ఆర్థిక స్థిరత అందుబాటులో ఉంటుంది. ఇక మీ బడ్జెట్ ప్రకారం మీకు వచ్చే ఇన్కమ్ను కాస్త దృష్టి పెట్టుకొని మాత్రమే ఖర్చు పెట్టుకోండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహా సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీ పొదుపు పెట్టుబడులను మాత్రమే షేర్ చేసుకోవచ్చు. అనవసరపు ఖర్చుల నుంచి పెరిగే ఛాన్సులు కనబడుతున్నాయి. ఫ్రీలాన్స్ వర్క్, సైడ్ ప్రాజెక్ట్ వంటివి మీకు సైడ్ ఇన్కమ్ వచ్చి ఏదైనా ఒక సోర్స్ జనరేట్ అవుతుంది. మీ ఆర్థిక విషయంలో క్రమశిక్షణతో ఉండండి. మీకు లాంగ్ టర్మ్ మంచి బెనిఫిట్స్ కనుస్తున్నాయి. ఆర్థిక భవిష్యత్తులో సేవ్ చేస్తుంది. ఇప్పటి నుంచి అయినా మీ యొక్క ఖర్చును మీ గుర్తుపెట్టుకోండి. చాలా నష్టపోవాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. దాన్ని బట్టి మీరు నడుచుకుంటే ఇక డబ్బు ఉంది కదా చుట్టూ అవసరానికి మించి కూడా ఖర్చు చేస్తే మీకు డబ్బు అవసరమైనప్పుడు మాత్రం కేవలం ఆదుకోవడాలని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఆర్థికంగా ఎవరు ఆదుకోరు, మాట సహాయం చేస్తారేమో కానీ డబ్బు సహాయం చేసేవారు మాత్రం ఈ రోజులలో చాలా వరకు వాళ్ళు మనమై ఉండాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఆర్థికంగా ఎవరు ఆదుకోవడానికి ముందుకు రారు. కాబట్టి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకొని డబ్బును ఖర్చు చేసేటప్పుడు కాస్త ఆలోచించి అవసరమని మీరు అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి. అప్పుడే మీకు ఎకనామిక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సింహరాశి వారికి సంబంధించి మీ లవ్ లైఫ్ అంటే ప్రేమ జీవితం రాబోయే రోజులలో ఎలా ఉంటుందో చూద్దాం. మీకు ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. రాబోయే రోజులలో ఇద్దరు వ్యక్తుల మధ్య అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. మీరు ఒకరి అవసరాన్ని మరొకరు అర్థం చేసుకోవాలి. ఒకరి తర్వాత ఒకరు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. ఒకవేళ ఈ విషయంలో దాన్ని అపార్థంగా ఉంటే ప్రశాంతంగా పరిష్కరించుకోండి, చక్కగా సాల్వ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మీకు భావోద్వేగ సంబంధాలను, బలమైన సంబంధాలను అందిస్తుంది. మీ లైఫ్ లైఫ్ అనేది డైరెక్షన్లో వెళ్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఇప్పటివరకు సింగిల్గా ఉన్న సింహరాశి వారు ఏదైనా కామన్ ఫ్రెండ్ ద్వారా ఏదైనా పార్టీ పఠన జరిగిందనుకోండి, ఆ టైంలోనైనా సరే మీ జీవిత భాగస్వామి, మీ లైఫ్ పార్ట్నర్ త్వరలోనే మీరు ఆ విధంగా కలుసుకోబోతున్నారు. సింహరాశి వారు వృత్తిపరంగా మీరు తీసుకున్న జాగ్రత్తలు వెంటనే ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నాయో ఇక నుంచి అయినా సరే చక్కటి హెల్తీ లైఫ్ను లీడ్ చేస్తారు. డైలీ వ్యాపారంతో పాటు రెస్ట్ తీసుకోవాలి. మెడిటేషన్ లేదా యోగా వంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ తర్వాత మంచిగా ఉంటాయి. ఏదైనా నిరంతర ఆరోగ్య సమస్యలు ఉంటాయో వాటి కాస్త శ్రద్ధ వహించండి. అవసరమైతే డాక్టర్స్ కూడా కన్సల్ట్ అవ్వండి. డాక్టర్ సంప్రదిస్తే మీకున్న ప్రాబ్లం అనేది బయటపడుతుంది. దాని ద్వారా మీరు రిలీఫ్ పొందవచ్చు. ఇకపోతే అధిక పని ఒత్తిడి కంటే అంటే మీకు ఇప్పుడు ఎవరైనా సరే అధిక పని ఒత్తిడి ఉంటే కనుక ట్రై చేయండి. సమయానికి నిద్ర చాలా అవసరం గుర్తుపెట్టుకోండి. ఇది మీలో మంచిగా ఉంటుంది. ప్రతి మనిషిలో నిద్ర కూడా చాలా అవసరం. అలాగే హెల్తీగా ఉండేందుకు ప్రయత్నించండి. మీలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అస్సలు హెల్త్ ఇష్యూస్ అనేది నెగ్లెక్ట్ చేయకండి. ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయితే సూచనలు సలహాలు తీసుకుని ఫాలో అవ్వండి. Doctors follow.
సింహరాశి వారితో ఒక స్త్రీతో వెంటనే సంబంధాన్ని తెంచుకోండి. అప్పుడే మీకు మీరు అనుకునే విధానంగా మంచి రోజులు మొదలవుతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా లాభం ఉండదు. అవును, ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం ఉండదు కాబట్టి ఒక స్త్రీని ఎక్కువగా నమ్ముతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరంటూ అంటే మీ స్నేహితురాలు. అవునండి, మీరు విన్నది నిజమే. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీరు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడితే దయచేసి వెంటనే ఆమె నుంచి మీ యొక్క స్నేహాన్ని కట్ చేసుకోండి. ఎందుకంటే ఆ స్త్రీ ద్వారా రాబోయే రోజులలో మీకు నష్టం కలగబోతుంది. మీకు సమస్యలు రాబోతున్నాయి. మీరు ఇబ్బందులలో నష్టాల్లో పడుతున్నారు. మీది కర్మ బంధం, అందుకే మీరు కలవడం జరిగింది. కాబట్టి సింహరాశి వ్యక్తుల స్త్రీ వల్ల మీకు ఇకపై ఎటువంటి ఇబ్బందులు రాకూడదు. మీరు సుఖంగా సంతోషంగా ఉండాలంటే కనుక ఆమెతో సంతోషంగా కట్ చేసుకోండి. అప్పుడే సింహరాశి వారికి మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ friends and family members share చేయండి. సమస్యలని మాకు తెలియజేసి ఆ డౌట్ను క్లారిఫై చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీ యొక్క లైఫ్ మాకెంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.